రెక్కల కష్టంతో కాదు, సరిగమ్మ తరికి తట్టు ఇలా సంగీతం నాట్యం భరతనాట్యం చేసి కాళ్ళ కష్టంతో సంపాదించాను.
కాళ్ళతో. ఓ అబ్బో
నేను విశ్వరూపం చూపించాను. ఆయనకు సోడా బుడ్డి అద్దాలు వచ్చాయి. ఆయన చూశాడు, నెత్తిన బొచ్చంతా ఊసిపోయింది.
లతప్ప, నీ రెక్కల కష్టం నీ మంచానికి ఎరికనే, నాకేం ఎరక.
బాబుగారు, నా మంచం మహిమ ఏమో గాని ఎంతమంది ఎక్కినా కిర్రుమని సప్పుడు మాత్రం రాదు బాబు.
మంచం ఏం లేదు లతప్ప, ఆ పనిపత్తనం చేసి ఆశారి బార్షతనం.
ఆహా. బాబుగారు, మా ఇంట్లో ముచ్చటగా ముగ్గురం ఉంటాం.
లతప్ప, ఇల్లు సొంతమేనా?
చెప్పానుగా, నా కష్టంతో కట్టించానని.
ఇంటికి కడ్డీలు వేసావా గరండాలు వేసావా?
ఆ నిండుగా ఉంటాయని దూలా లేపించాను బాబు.
దూలాలు. ఇదిగో ఈ వారగరండి ఎవరు ఇచ్చినట్టు
అది పెద్దిరెడ్డి వేయించాడు.
బుద్ధిందే నీకు?
ఏ
ఆయన చాలా మంచివాడు. మీ ఇంటికి ఎందుకు వచ్చాడు?
పాలీసు బండల ఫ్యాక్టరీ చేసే లేబర్ అంతా ఆయన చూస్తేనే గడగడ గడగడ వణుకుతారు.
వచ్చినాడా?
ఆయన మంచోడు అంటావు, ఏమొచ్చింది నీకు?
వచ్చినాడా? వచ్చినాడా?
వచ్చాడు, అద్ద అద్దాలు పెట్టుకొని చూస్తున్నాడు.
వేసినాడా? వచ్చినాడా?
ఆ వచ్చాడు, వేసాడు.
వేసినాడు. వచ్చిందే వచ్చిండ వచ్చిందే వచ్చిండొచ్చు లేదా తప్ప ఏ పుట్టలో ఏ పాముందో ఎవరేం చెప్పగలరు?
నన్ను వేసాడు, నా బిడ్డను కూడా వేసాడు.
మరి ఈ వారగరండి ఎవరు ఇచ్చినట్టు?
ఆ వారగండ శేఖర్ బాబు వేయించారు, పేపర్ విలేకరు శేఖర్ బాబు.
ఆయన వచ్చింటాడు, వేసింటాడు పాస్ట్. వీళ్ళ వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి మధ్యన నాది ఒకటే చూడ.
బొచ్చు లేకుండా చేసిన అయినా ఆయన నా కాడికి వస్తూనే ఉంటాడు. లేదు బాబు, వెనకాల వేసుకో, వెనకాల వెనకాల వేసుకో, వెనక వెనక వెనక.
ఏం ఎక్కడేసుకోవాలి తప్ప ఏం తప్ప నేను ఎనికేసేవాడిని నాకు కనిపిస్తున్నా. అందరితో ముందర వేసుకుని నన్ను వెనకేమంటావు? అందరి విలాసాలు కనిపిస్తున్నాయి, నా విలాసం కాని రావాలి కదా.
అలా కాదు బాబు, గ్రామంలో సర్పంచ్ రోడ్లు విశాలంగా చేస్తున్నారు కదా, ఎవరైనా గదులు కట్టిస్తే వెనకాల కట్టించుకోమని చెప్పారు బాబు.
లతప్ప, ముందర గ్యాప్ వచ్చినప్పుడు చెప్పు, వచ్చి వేసిపోతా. వెనకగానే వేయను.
ఓహో,
కిరసనాయలకు కీలో నిలబడినట్టు నిలబడి వచ్చి వేసిపోతా.
ఆహా, కిరసనాయల కుడుక వస్తుంది కారదు.
ఇల్లు అలంకరణ గదులు.
అది మా చిన్నమ్మాయి చిత్రది.
అబ్బో అబ్బో, చిత్రగది కిటికీలు అద్దాలు బాగున్నాయి కానీ ద్వారం ఇరుకుల తప్ప.
అమ్మాయి ద్వారం చిన్నగా ఉన్న గది మాత్రం విశాలంగా ఉంది బాబు.
అవులే, వ్యాపారంలో అనవిషయాలు కదా విషయాలు.
ఆ పెరిగే పిల్ల కదా.
గదంటే ఇది చూడు, గదంటే ఇది జిగేల్ జిగేల్ తలక్కు తలక్కు అని మెరుస్తుంది. బయట ఎంత అందంగా ఉందో లోనికి ఒకసారి పోయిస్తాడు
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అలా తప్ప. లోపలేదో శబ్దం టక్ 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 అని శబ్దం.
అమ్మాయి సంగీతం సాధన చేస్తుంది బాబు.
ఒక్కరితోనా ఇద్దరితోనా
అదే మాట బాబు, ఒక తపలిస్టు ఒక హార్మోనిస్టు.
వాయించే వాళ్ళు సన్నగా వాయించమని ఏమన్నా దెబ్బతీస్తాయేమో.
ఎంతమంది వాయించినా వాళ్ళ చేతులు కాళ్ళు నయ్యాల్సిందే కానీ మా పెట్టె అరగదు.
లతప్ప, మీ ఇంపార్టెంట్ కంపెనీలే. మరి నీకైతే ఎక్కడ
నా గది వాడకంలో లేదు బాబు.
లేదా? ఏదో ఓసారి చూసి నా మాట
వద్దు బాబు, నా మాట విన్నాయన. హార్మోనిస్ట్ ఓమన్న వచ్చినన్ని రోజులు నా గదికి ఒక వెలుగు ఉండేది. ఆయన గారికి నరాలు లూజిపోయి పంగకాలు వచ్చినాయి, నా బూజు మిగిల్చి వెళ్ళిపోయాడు.
తప్ప నిరుస్తాం పడకుల తప్ప మా కొట్టులో గుమ్మస్తున్నాడు పోర్పెట్ చూసి రావాలి నాకు.
ఎవరు ముందు చూసి రాపు, తర్వాత చెప్పు. చూసిరాపు.
అబ్బా ఏం వాసన, బూజు పట్టిపోయింది. ఏం బూజు ఇలా పెట్టుకున్నావు, ఇలా పెట్టు
నేను చెప్పాను కదా బాబు, మోజున్న నాలుగు బూజు దులిపాడు ఓవన్న, ఆయనకు నరాలు లూజిపోయి బూజు మిగిల్చి వెళ్ళిపోయాడు.
లతప్ప నిరుస్తాం పడకు, వంతకు తగ్గ గంత ఉండనే ఉన్నాడు. మా కొట్టులో గుమ్మస్తున్నాడు పోర్పెట్.
ఎవరా పొట్టివాడు బూజులో ఇరు బూజులో ఇరుక్కుపోతాడేమో బాబు.
పొట్టివాడైన మహా గట్టివాడు. ఉదయాన ఉదయాన సద ఉదయాన సద్దన్నం తిని మొదలు పెట్టాడనుకో, నువ్వు వద్దు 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 అనే పొద్దున్న దాకా పోయి దొరుకుతూనే ఉంటాడు.
ఆహా, మా నాయనే మా నాయనే మా నాయనే.
ఏంది అలా
ఉందా
ఏంది అలానే ఏంది వచ్చామా మీ కొంపలకు మేము?
ఉందా బాబు?
ఏంది అది?
చుట్టపీక చుట్టపీక.
అవును తప్ప నీ ఎర్రటి పెదాల మీద సుట్ట కలిస్తే నల్లబడవు.
నా పెదాలు నల్లబడ్డా ఎర్రబడ్డా నన్ను ఎవరు ఆశిస్తారు నాయన?
అటు అనవద్దులే తప్ప ఏ బొంతకు తెగిటు నాకు సుట్టాభ్యాసం లేదు, కానీ సిగరెట్ ఉంది
ఆహా, సిగరెట్ అంటే ఎలా ఉంటుంది బాబు?
తెలియదా? ఈ ముండకు సిగరెట్ అంటే తెలియదంట, కొంపలార్పడం తెలుసు. పొడవాడున తెల్లగా ఉంటుంది, వస్తున్న ఎరుపు
ఆహా ఆహా
వస్తున్న ఎర్రగా ఉంటుంది. నచ్చితే నాలుగు డమ్ములు కొట్టు, నచ్చకపోతే నలపకుండా నాకు నచ్చిన.
ఆహా, మా నాయనే మా నాయనే మా నాయనే. బాబు గారు, మీరు వ్యాపారస్తులమే, మేము వ్యాపారస్తులమే. మీకు మాకు తేడా ఏముంది బాబు?
అవునులే తప్ప మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులే. మీ వ్యాపారానికి వస్తువులు వేరు, మా వ్యాపారానికి పరికరాలు వేరు.
ఎలా ఉంటాయి పరికరాలు అంటే నాకు అర్థం కాలేదు.
మాది ఒకటి పట్టుకుంటే రెండు ఊగుతాయి.
ఈ వద్దు మైక్ దగ్గరకు రాకుండా.
కలోట కళాకారుడు ఆజీపిరా వెంకటేశు కళాకారులు ఆజిపీరా వెంకటేశు నా మీద అభిమానంతో చెరు వంద రూపాయలు బహుకరించారు. వారి కుటుంబాన్ని వెలవెలలా కాశిరెడ్డినైనా కాపాడవలసిందిగా దేవుణ్ణి ప్రార్థించుతున్నాను. వచ్చండి వచ్చండి.